అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో కూటమి విజయ పరంపర కొనసాగుతోంది. గంట గంటకు సీట్లు పెరుగుతూ పోతున్నాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు కూటమి 156 స్థానాల్లో ఆధిక్యంలో ఉంటే వైసీపీ కేవలం 15 స్థానాల్లోనే ఆధిక్యం ప్రదర్శిస్తుంది. సరే, రాష్ట్రం అంతా ఒక ఎత్తు, రాయలసీమ ఒక ఎత్తు. రాయలసీమలో మొదటి నుంచి వైసీపీకి కంచుకోట రాయలసీమ. అలాంటి కంచుకోట బద్దలవుతుంది ఎన్నికల్లో. మొత్తం 52 స్థానాలున్న రాయలసీమలో 47 చోట్ల టీడీపీ సునామీ స్పష్టంగా కనిపిస్తుంది. కడప సహా జగన్మోహన్ రెడ్డి కంచుకోట కడప సహా మొత్తం రాయలసీమ 4 జిల్లాలు, ఉమ్మడి రాయలసీమ 4 జిల్లాలు టీడీపీ ఖాతాలోకి వెళ్ళిపోతున్నాయి. కేవలం 5 స్థానాల్లో మాత్రమే వైసీపీ ఆధిక్యం ప్రదర్శిస్తుంది ఇప్పటి వరకు. అది కూడా బొటాబొటి ఆధిక్యం. వాటిల్లో కూడా ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. తుది ఫలితాలు వచ్చే నాటికి 50 స్థానాల్లో రాయలసీమలో టీడీపీ గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. అంటే ప్రస్తుత హవా చూస్తుంటే, టీడీపీ హవా చూస్తుంటే ఏదన్నా సాధ్యమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తంగా రాయలసీమలో ప్రొద్దుటూరు, కమలాపురం, మైదుకూరు, జమ్మలమడుగు, కడప సహా మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న కీలకమైన డోన్ సహా మొత్తంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు సహా మొత్తంగా అన్ని చోట్ల టీడీపీ దూసుకుపోతుంది, ఆధిక్యంలో దూసుకుపోతుంది. ఈ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు వచ్చే అవకాశాలు ఏమాత్రం కనిపించట్లేదు. ఇంకా ఈ 47 నుంచి 50 స్థానాల దాకా టీడీపీ వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయి. మంత్రులు కేవలం జగన్మోహన్ రెడ్డి, బొత్స సత్యనారాయణ మినహా, బొత్స సత్యనారాయణ కూడా ఇప్పుడు మళ్ళీ వెనకంజలోకి వచ్చినట్టు కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి మినహా ఏ ఒక్క మంత్రి కూడా ఆధిక్యాన్ని చూపించలేకపోతున్నారు. మొత్తం అందరు మంత్రులు క్లీన్ స్వీప్ అయిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ప్రజాగ్రహంలో ప్రజలు ఆగ్రహిస్తే పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏపీలో పరిస్థితులు చూస్తుంటే, ఏపీలో వస్తున్న ఫలితాలు సరళను చూస్తుంటే అంటే ఎవరు ఊహించలే అంటే ఈ స్థాయిలో వస్తుందనేసి. అంటే అందరూ ఎన్ని రకాలుగా అనుకున్నా అటు నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు మాత్రమే కూటమి హవా ఉంటుంది, రాయలసీమలో వైసీపీ హవానే కొనసాగుతుంది అని అందరూ అంచనాలు వేశారు. కానీ అంచనాలకు విరుద్ధంగా రాయలసీమ మొత్తాన్ని కూడా క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి. రాయలసీమలోని కీలకమైన నియోజకవర్గాలు అంటే జనరల్గా రిజర్వ్డ్ స్థానాల్లో వైసీపీకి ఆధిక్యం ఉంటుంది ఇప్పుడు కూడా.
టీడీపీ ఇంతవరకు ఎప్పుడు గెలవని స్థానాల్లో కూడా ఈసారి ఆధిక్యంలో దూసుకుపోతుంది. గడికోట శ్రీకాంత్ రెడ్డి రాయచోట్ల ఓడిపోబోతున్నారు. చాలామంది వైసీపీ అభ్యర్థులు కౌంటింగ్ కేంద్రాలు వదిలి వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే వెళ్ళిపోయారు, 2 రోజులకే ఇంటికి వెళ్ళిపోతున్నారు అందరూ వైసీపీ అభ్యర్థులు. అంటే కూటమికి వస్తున్న అభ్యర్థులకు వస్తున్న భారీ ఆధిక్యాలను చూసి, ఆ భారీ ఆధిక్యాలు అంటే మొదటి 2-3 రౌండ్లకే భారీ ఆధిక్యాలు చూపిస్తున్నారు అంతా. ఇంక ఈ పరిస్థితుల్లో మొత్తం కౌంటింగ్ ముగిసినా కానీ పరిస్థితులు తారుమారే అవకాశం ఏమాత్రం కనిపించట్లేదు. అలాగే పార్లమెంట్ స్థానాల్లో కూడా కంప్లీట్ కడప పార్లమెంట్తో సహా అన్ని కూటమి ఖాతాలకు వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమలో అన్ని పార్లమెంట్ స్థానాల్లోనూ కూటమి అభ్యర్థులు ఆధిక్యాన్ని చూపిస్తున్నారు. ఇంక ఈ పరిస్థితుల్లో మొత్తంగా కూటమికి 160 స్థానాలు దాటినా కానీ పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. చూద్దాం ఇంకా రాబోయే రౌండ్లో ఏ మేరకు కూటమి ఎన్ని స్థానాలు గెలుచుకుంటుందో, వైసీపీ ఏ మేరకు చతికిల పడుతుందో. అంటే లాస్ట్ ఎలక్షన్స్లో పూర్తిగా సీన్ రివర్స్ కనిపిస్తుంది. 151 స్థానాలు గెలిచిన వైసీపీ ఇప్పటికి 2-3 రౌండ్లు పూర్తయినా కానీ ఈ ఎన్నికలకు వచ్చేసరికి 15 స్థానాల్లో బొటాబొటా ఆధిక్యాన్ని మాత్రమే చూపిస్తుంది. ఇంత దారుణమైన దయనీయమైన పరిస్థితుల్లో వైసీపీ కనిపిస్తుంది ఇప్పుడు. చూద్దాం ఇంకా రాబోయే 2-3 రౌండ్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి. ఇది మ్యాటర్.